నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, జీఎస్టీ సంస్కరణలపై పద్మావతి డిగ్రీ కళాశాల విద్యార్థులు గురువారం ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ ఫ్లోర్ లీడర్ పల్లపాటి సుబ్రహ్మణ్యం మాట్లాడారు. సూపర్ జీఎస్టీ సక్సెస్ అయిందని, దీనివల్ల సామాన్య మధ్య తరగతి ప్రజలు నిత్యావసర వస్తువులు కొనుగోలు చేస్తున్న సమయంలో రెండు నుంచి ఐదు వేల వరకు లబ్ధి పొందుతున్నారన్నారు. జీఎస్టీ సంస్కరణలతో మేక్ ఇన్ ఇండియా కార్యక్రమానికి దోహదపడుతుందన్నారు. దేశీయ ఉత్పత్తులు కొనుగోలు చేయడం వల్ల దేశాభివృద్ధి జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో నలభై ఐదవ division T D P incharge P V Phanikumar, Talari Rambabu, principal doctor V V Shailaja, నలభై ఐదవ డివిజన్ సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు. కృష్ణా విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాలలో రెండు రోజుల పాటు జరిగే క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాలలో విద్యార్థులు ఒకరిపై ఒకరు పోటీ పడ్డారు. రెండు రోజుల పాటు జరిగే ఈ క్రీడలు, సాంస్కృతిక పోటీల్లో మొదటి రోజు ఇండోర్ స్టేడియంలో లాంఛనంగా ఇంజనీరింగ్ కళాశాల డీన్ ఆచార్య వైకే సుందరకృష్ణ, ఫార్మసీ కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ పి రాంబాబు ప్రారంభించారు. ఈ క్రీడా మహోత్సవాలలో పురుషులకు, మహిళలకు విడివిడిగా పోటీలు నిర్వహించారు. విశ్వవిద్యాలయం స్థాయిలో జరిగిన ఈ పోటీల్లో టేబుల్ టెన్నీస్లో ఇరవై జట్లు, వాలీబాల్లో నాలుగు జట్లు, చదరంగంలో ముప్పై ఏడు మంది పాల్గొన్నారు. కాగా సాంస్కృతిక విభాగం పోటీల్లో సోలో, గ్రూప్ సాంగ్స్, డాన్సులతో విద్యార్థులు కదం తొక్కారు. క్రీడా విభాగం సమన్వయకర్తగా పిడి డాక్టర్ గోపి, సాంస్కృతిక కార్యక్రమానికి సమన్వయకర్తగా assistant professor R Durga Prasad వ్యవహరించారు. కాగా శుక్రవారం రెండో రోజు సాయంత్రం ముగింపు వేడుకల్లో ఉపకులపతి ఆచార్య కె రాంజీ పాల్గొని విజేతలకు బహుమతులు అందజేయనున్నారు. కూటమి ప్రభుత్వం నిర్వహిస్తున్న పశు వైద్య శిబిరాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని డిసి చైర్మన్ పోతన స్వామి అన్నారు. గూడూరు మండల పరిధిలోని ఆకులమన్నాడు గ్రామంలో పశువైద్య శిబిరాన్ని సర్పంచ్ మహమ్మద్ రఫీతో కలిసి స్వామి ప్రారంభించారు. గూడూరు వెటర్నరీ డిస్పెన్సరీ క్లినిక్ పశువైద్యాధికారి డాక్టర్ అల్తాఫ్ హుస్సేన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ శిబిరంలో యాభై గేదెలు, ఐదు ఆవులు, అరవై ఐదు గొర్రెలకు వైద్య పరీక్షలు నిర్వహించినట్లు పశువైద్యాధికారి అల్తాఫ్ హుస్సేన్ తెలిపారు. గూడూరు గ్రామ పంచాయతీ పరిధిలో శానిటేషన్, ఎస్డబ్ల్యూపిసి షెడ్, తడి, పొడి చెత్త సేకరణ ప్రాంతాన్ని జడ్పీ సీఈఓ కన్నమనాయుడు సందర్శించారు. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ లింగం సులోచనారాణి సాదరంగా ఆహ్వానించి మొక్కను అందజేశారు.
ఈ కార్యక్రమంలో మండల పరిషత్ ఏవో రామకృష్ణ, లింగం విజయకుమార్, సెక్రటరీ టివి భాస్కరరావు పాల్గొన్నారు. గూడూరు కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో జీఎస్టీపై అవగాహన సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వం వైద్య ఆరోగ్య విభాగంలో సవరించిన జీఎస్టీ వివరాలను ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో D C H S Sesh Kumar, superintendent Narendra, D C chairman Pothana Swamy, P H C డైరెక్టర్లు బేతాళస్వామి, రాసంశెట్టి దుర్గారావు, డాక్టర్లు, సిబ్బంది పాల్గొన్నారు. ప్రపంచ దృష్టి దినోత్సవం సందర్భంగా అజ్మీరాబాబా దర్గా సేవా సమాజం ఆధ్వర్యంలో గురువారం వర్రెగూడెంలోని గరీబ్ నవాబ్ మదరసాలో ఉచిత వైద్య సేవా శిబిరం నిర్వహించారు. అజ్మీరాబాబా సేవా సమాజం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో వైజ్మెన్ క్లబ్ అధ్యక్షుడు సయ్యద్ పీర్, నాగలింగం నాగేశ్వరరావు తదితరులు వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుబ్బారావు, షేరాలి, షరీఫ్, నూర్ తదితరులు పాల్గొన్నారు. పాఠశాలల్లో ఉపాధ్యాయులకు అప్పగించే బోధనేతర పనులను బహిష్కరిస్తామని కృష్ణాజిల్లా ఫ్యాప్టో చైర్మన్ అమ్మటపూడి సుబ్రహ్మణ్యం అన్నారు. గురువారం డీఈఓ, ఆర్టీఓ కార్యాలయాల్లో అధికారులకు వినతి పత్రాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో ఫ్యాప్టో నాయకులు జి నవీన్ బాబు, లెనిన్, రామారావు, జయరాజ్, కృష్ణమూర్తి, శివరామకృష్ణ, సూరిబాబు, సురేష్ బాబు తదితరులు పాల్గొన్నారు. ఉపాధ్యాయులకు మధ్యాహ్న భోజన పథకం, విద్యార్థుల హాజరు తప్ప మిగిలిన బోధనేతర పనులను బహిష్కరిస్తామన్నారు. విజయవాడ ధర్నా చౌక్ వద్ద ఫ్యాప్టో ఆధ్వర్యంలో ఈ నెల ఏడున నిర్వహించిన పోరుబాటలో బోధనేతర పనులను అక్టోబరు పదవ తేదీ నుంచి బహిష్కరిస్తామన్నారు. బోధనలో నాణ్యమైన విద్యను అందించేందుకు బోధనేతర పనులు అప్పగించకూడదన్నారు. వైకాపా నేతల డైరెక్షన్లోనే అంబేడ్కర్ విగ్రహం ధ్వంసం జరిగిందని, ఈ దుస్సంఘటన బాధ్యులపై చర్యలు తీసుకోవాలని A P S R T C chairman Konakalla Narayanarao demand చేశారు. రాష్ట్రంలో అల్లర్లు సృష్టించేందుకే వైసీపీ నేతలు ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నారని, అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసి ప్రభుత్వం మీద బురద చల్లడానికి ప్రయత్నించిన వైసీపీ నేత సంస్కృతిని నిరసిస్తూ గురువారం నిరసన వ్యక్తం చేశారు. కృష్ణాజిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షుడు మాచవరపు ఆదినారాయణ అధ్యక్షతన లక్ష్మీటాకీసు సెంటర్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి టీడీపీ ఎస్సీ సెల్ నేతలు పాలాభిషేకం, నిరసన వ్యక్తం చేశారు. తొలుత బస్టాండ్ సెంటర్లోని పార్టీ కార్యాలయం నుంచి లక్ష్మీటాకీసు సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో R T C chairman Konakalla Narayanarao, D C M S chairman Bandi Ramakrishna ముఖ్యాతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంబేడ్కర్ విగ్రహం ధ్వంసం చేసి ప్రభుత్వం మీద బురద జల్లడానికి ప్రయత్నించిన వైసీపీ నీచ సంస్కృతిని ప్రజాసంఘాలు, కుల సంఘాలు ముక్తకంఠంతో ఖండించాలన్నారు. చిత్తూరు జిల్లా వెదురుకుప్పంలో అంబేద్కర్ విగ్రహంపై దాడి చేయడం దళితుల మనోభావాలపై దాడి చేయడమేనని, ఇది దళితులను అవమానించడమేనన్నారు.
కృష్ణాజిల్లా ఎస్సీసెల్ అధ్యక్షులు మాచవరపు ఆదినారాయణ మాట్లాడుతూ రాష్ట్రంలో అశాంతిని రేకెత్తించేలా జగన్ కుట్రలు పన్నుతున్నాడన్నారు. వైసీపీ హయాంలో యాభై ఆరు వేల మంది దళితులపై దాడులు, నూట తొంభై రెండు మందిని హత్య చేశారని స్వయంగా రాజ్యసభలో కేంద్రం వెల్లడించిందన్నారు. జగన్ రెడ్డి పాలన అంతా దళితులపై దాడులు, విధ్వంసాలే జరిగాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో minorities finance corporation director Haseem Baig, municipal మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ గొర్రెపాటి గోపీచంద్, మాజీ ఎంపీపీ కాగిత వెంకటేశ్వరరావు, తెలుగు రైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణ, జిల్లా కార్యాలయ కార్యదర్శి బత్తినదాసు, ఏఎంసీ చైర్మన్లు కుంచె నాని, కొల్లూరి వెంకటేశ్వరరావు, కొండా ప్రవీణ్, రవికుమార్, ఏపీఎస్ఐడిసి డైరెక్టర్ పైడిపాముల కృష్ణకుమారి, నాటక అకాడమీ డైరెక్టర్ పైడిపాముల స్వప్న, జిల్లా S P monitoring committee member Gummadi Vidyasagar, Yuvaraju, Devarapalli Anitha, Chinnam Sekhar, Suresh, Kishore, Vampugadala Chowdary, Rondi Krishna, తలారి సోమశేఖర్ లంకేను విమర్శించే హక్కు మాజీ మంత్రి పేర్ని నానికి లేదని market yard chairman Kunche Nani అన్నారు.
నకిలీ మద్యంపై మంత్రి kollu రవీంద్రనా.
టీడీపీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో కుంచె నాని మాట్లాడారు. కల్తీ మద్యంపై దాడులు జరిపినది కూటమి ప్రభుత్వమేనని, ఆ సంఘటనలో టీడీపీ నాయకులున్నా ప్రభుత్వం అరెస్టు చేయించిందన్నారు. అక్రమాలకు పాల్పడిన టీడీపీ నాయకులను పార్టీ నుంచి సస్పెండ్ చేశారన్నారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో పెద్ద సంఖ్యలో వైసీపీ నాయకులపై ఆరోపణలు వచ్చినా ఎవరిపై చర్యలు తీసుకోలేదన్నారు. జే బ్రాండ్ మద్యంతో వేలాది ప్రజల ప్రాణాలు తీశారన్నారు. జంగారెడ్డిగూడెంలో కల్తీ మద్యం తాగి ప్రజలు చనిపోతే సహజ మరణాలని నిందితులను వైసీపీ ప్రభుత్వం కాపాడిందన్నారు.
తాగి చీర జనాలు చీర పిచ్చ ఎక్కువైపోయింది.
దళితుడైన డ్రైవర్ సుబ్రహ్మణ్యంను చంపి డెడ్ బాడీని డోర్ డెలివరీ చేసిన వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబుపై ఇప్పటివరకు చర్య తీసుకోలేదని, కనీసం సస్పెండ్ చేయకపోగా ఇంటికి పిలిచి భోజనం పెట్టి సన్మానించారన్నారు.
పిచ్చెక్కి ఏం మాట్లాడుతున్నారో మద్యం మీద వీళ్ళకి అర్థం కావట్లా. కొల్లు రవీంద్ర ఎక్సైజ్ మినిస్టర్గా చేశాడంటే గతంలో చేసినప్పుడు బాగానే చేశారు, ఇప్పుడు ఎక్సైజ్ మినిస్టర్గా కూడా బాగా చేస్తున్నారు. ఈ మద్యం మీద కల్తీ మద్యం అమ్మింది నువ్వు, నీ ముఠా కాదా?
మద్యం బాబులే వైసీపీ నాయకులను ఓడించారన్నారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు పివి ఫణికుమార్, పూకంటి రాంబాబు, బందారు నాని, అంజీ, రామధాని వేణు తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి బంధువులు కాదా చెప్పు. ఇవాళ ప్రతి పత్రికలో ఏమొస్తుంది? కల్తీ చేసింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఆయన బంధువర్గం, బాబాయి, బాబాయ్ కొడుకులు, ఎంపీలు అందరూ మీ వాళ్ళే, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మొత్తం మద్యం కుంభకోణం చేసింది ఈ మనుషులు కాదా? మీ పార్టీ వాళ్ళు కాదా? అంటే ఈ ట్రాఫిక్ని డ్రైవర్ట్ చేయడం కోసం ఇట్లా మొదలెట్టారనమాట. తాడేపల్లి ప్యాలెస్లో కూర్చున్న జగన్మోహన్ రెడ్డి ఏదో ఒకటి జనాలు డైవర్ట్ చేయడం కోసం ఇట్లా మీతో మాట్లాడిస్తూ ఉంటారు. అక్కడ బటన్ నొక్కుతాడు, ఇక్కడ మీరు మొదలెడతారు.
నాయనా నాని నానిగారు ఒకటి గుర్తుంచుకోండి, మద్యం కుంభకోణాలు చేసింది మనమా కాదా? ఆ మద్యం డబ్బులు ఎలక్షన్లో మీ అసెంబ్లీ అభ్యర్థికి పంచిపెట్టింది మీరా కాదా? దాని నిమిత్తం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జైలుకి వెళ్ళింది కాదా? మిథున్ రెడ్డి జైలుకి వెళ్ళింది కాదా? కట్టా అనిలు బనీలు ఉన్నారు కదా, ఇంకా మొత్తం ఇది పట్టుకెళ్తున్నారు కదా, వీళ్ళంతా మద్యం కుంభకోణంలో వ్యక్తులు కాదా? ఎందుకు డబాయిస్తావు, బుకాయిస్తావు? నువ్వు ఎలాంటి బుకాయింపు మాటలు మానేయి. కొల్లు రవీంద్ర అనే వ్యక్తి అభివృద్ధి కారకుడు, అభివృద్ధి ప్రదాత, మచిలీపట్నాన్ని అభివృద్ధి చేస్తున్నాడు. నువ్వు ఇంకేమనంటే ప్రతిపక్షంగా ప్రజా సమస్యల మీద పోరాడు పద్ధతి. ఈ మద్యం మీద మాట్లాడతావు, కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రజలను నమ్మించమాకండి. ఇది ఎందుకంటే మీరు ఎన్ని చెప్పినా ప్రజలు నమ్మే స్థితి లేరు. మీకు పదకొండు సీట్లు కట్టిపెట్టి నూట యాభై నుంచి పదకొండు అంటే నలభై సీట్లు, నూట నలభై సీట్లు ఎలా వెళ్ళిపోయింది చూసావా? మనం చేసిన తప్పుడు విధానాలు, మనం చేసిన తప్పుడు మా కార్యక్రమాలు, ఇవన్నీ కప్పిపెట్టడం కోసం నువ్వు ఏదేదో వాగితే సరిపోదు. వంద ప్రజలు చూస్తున్నారు, రాష్ట్ర ప్రజలు. నువ్వు మాట్లాడితే ఏదో ప్రెస్ మీట్, నువ్వు ఒక్కడే మగవాడు అనుకుంటున్నాము, చాలామంది ఉన్నారు. మరి మరలా పెట్టరే, జాగ్రత్త. నువ్వు ఇట్లాంటి పిచ్చ పిచ్చ పేలాపలు ఆడితే ఇప్పటికే కొట్టుకుపోయారు, ఇంకా కొట్టుకుపోతారు. అది గుర్తుంచుకుని మాట్లాడవలసిందిగా నాని గారిని మరొక్కసారి చెప్తున్నా, మద్యం మీద మాట్లాడే అర్హత మీకు లేదు, లేదు, లేదు. అంతే.
రాష్ట్రంలోనే నంబర్ వన్ స్కూల్గా బిజీ బర్డ్స్ ప్రీ స్కూల్ అభివృద్ధి చేశామని మచిలీపట్నంలోని Blossoms Busy Birds Pre School వ్యవస్థాపకురాలు కన్య తెలిపారు. గురువారం మీడియా సమావేశం నిర్వహించారు. గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి మచిలీపట్నంలో Blossoms Busy Birds Pre School దిగ్విజయంగా నిర్వహిస్తున్నట్టు తెలిపారు.
హాయ్ అండి, నా పేరు కన్య. నేను బ్లాసమ్స్ బిజీ బర్డ్స్ అనే ప్లే స్కూల్ మన
పట్నంలో గత పద్దెనిమిది సంవత్సరాలుగా రన్ చేస్తున్నాను. అయితే ఇది ప్రీ స్కూల్ అంటారండి. ఇది సెవెన్ మంత్స్ నుంచి సిక్స్ ఇయర్ కిడ్స్ వరకు day care, pre school, nursery, L K G, U K G అని డివైడ్ చేయటం జరుగుతుంది. సెవెన్ మంత్స్ కిడ్స్ నుంచి మనకి సిక్స్ ఇయర్ కిడ్స్ వరకు కూడా మన స్కూల్లో కిడ్స్ని ఎంప్లాయీస్ గురించి తీసుకుంటాం. ఎక్కువగా ఎంప్లాయీస్కి బాగా ఉపయోగపడుతుంది. అలానే వచ్చి కమింగ్ జనరేషన్లో జెన్జీ అనేది స్టార్ట్ అవ్వటం జరిగింది. జనరేషన్ మారిపోయింది. కిడ్స్ అనేది చాలా ఫాస్ట్గా, చాలా హైపర్గా ఉంటున్నారు. అలానే ఎడ్యుకేషన్ కూడా పర్టికులర్గా ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ నార్మ్స్ కానీ, సిచ్యువేషన్స్ కానీ, కరికులం కానీ చాలా అడ్వాన్స్డ్గా మన స్కూల్లో రన్ చేయడం జరుగుతుంది. మన స్కూల్లో ఎర్లీ చైల్డ్ ఎడ్యుకేషన్ సంబంధించి కోర్స్ అనేది మనం టీచర్స్కి ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతుంది. All India Association of Principals and Confederation of Early Childhood Education సంస్థ వాళ్ళు, వీళ్ళు న్యూఢిల్లీ సంస్థ వాళ్ళండి.
న్యూఢిల్లీ నుంచి మనకి నామినేషన్స్ని రిక్వెస్ట్ చేశారు. So throughout India from Kashmir to Kanyakumari వరకు around thirty three thousand five hundred and twenty one pre స్కూల్స్ని నామినేషన్స్కి అప్లై చేయడం జరిగింది. ఈ నామినేషన్స్లో వాళ్ళు around one hundred and twenty questions వరకు మనకి ఎగ్జామ్ లాగా కండక్ట్ చేయటం, ఆ ఎగ్జామ్స్లో మన కరిక్యులం గురించి కానీ, మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి కానీ, సేఫ్టీ అండ్ హైజీన్ గురించి కానీ, పేరెంటల్ ఇన్వాల్వ్మెంట్ గురించి కానీ అంతా క్వశ్చన్స్ అనేది దానికి రిలేటెడ్గా ఇవ్వటం జరిగింది. దాంట్లో మనం షార్ట్ లిస్ట్ అయ్యాము. షార్ట్ లిస్ట్ అయ్యాక మొన్న అక్టోబర్ ఫిఫ్త్న ఢిల్లీలో ఈ ఎడ్యుకేషన్కి సంబంధించిన వెరిఫైడ్ ప్రీ స్కూల్ అన్న బ్యాడ్జ్ మన స్కూల్కి దక్కిద్ది అని చెప్పుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఓన్లీ ఫ్యూ స్కూల్స్ సెలెక్ట్ అయినాయండి. Around one hundred and eighty pre school select చేశారు. దాంట్లో ఆంధ్ర నుంచి ఓన్గా మన బ్లాసమ్స్ అనేది సెలెక్ట్ అయ్యింది. ఎలా చెప్పను?
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.